Kakinada జిల్లా తాళ్లరేవు మండలం సుంకరపాలెంలో తాళ్లరేవు మండల పూలే ప్రజా చైతన్య వేదిక అధ్యక్షుడు, తెలుగుదేశం పార్టీ నాయకులు చీకట్ల నాగేశ్వరరావు నలభై ఐదవ పుట్టినరోజు వేడుకలు శనివారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మిత్రులు, అభిమానులు, నాయకుల సమక్షంలో కేక్ కట్ చేసి వృద్ధులకు నూతన వస్త్రాలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ పదవ క్లస్టర్ ఇన్ఛార్జ్ మోపూరి వెంకటేశ్వరరావు, జనసేన పార్టీ నాయకులు సుంకర రామచంద్రరావు, MRPS మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు తాతపూడి నాగేశ్వరరావు, సుంకరపాలెం బైపాస్ శ్రీలక్ష్మి గణపతి వర్తక సంఘం ప్రెసిడెంట్ నామా గోపాలకృష్ణ, ఆటో యూనియన్ ప్రెసిడెంట్ విత్తనాల ఈశ్వరరావు తదితరులు పాల్గొని చీకట్ల నాగేశ్వరరావుకి శుభాకాంక్షలు తెలియజేశారు.
తమ్ముడు వాసు వాసు గారికి ఇద్దాం ఇద్దాం తాతపుడు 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 తాతపుడు
అన్నీ చక్కబెట్టాలి బయట.
లేదు లేదు తల్లి తల్లి
ఇలా చూడండి ఒకసారి. రెడీ రెడీ, నా వైపు చూడాలి.
ఇలా చూడమ్మా.
వీళ్ళందరూ మా బ్యాచ్.
ఆయన వెనక అయిపోయాడు మళ్ళీ నాగేశ్వరరావు. అక్కడ చూడమ్మా వాళ్ళ దగ్గర.
ముందుగా ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, చీకట్ల నాగేశ్వరరావుకి ముందుగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇతను నాకు పది సంవత్సరాల ముందు నుంచి కూడా మంచి స్నేహ సంబంధం ఉంది మా ఇద్దరికి. ఇతని వ్యక్తిత్వం ఎలాంటిదంటే తన చుట్టూ ఉన్న వాళ్ళకి ఏదోటి మంచి చేయాలని, సమాజానికి మనం కూడా ఉపయోగపడాలనే ఉద్దేశంతో ఉంటాడు ఎప్పుడూని. తన హావభావాలు ఎప్పుడూ కూడా అదే విధంగా ఉన్నాయి. నాకు గతంలోంచి మంచి మిత్రుడు. నేను వర్తక సంఘం ప్రెసిడెంట్ అయిన తర్వాత కూడా నువ్వు కూడా ఇందులోకి రావాలి అంటే తను నువ్వు వెళ్ళు ముందుకి, నేను ఎప్పుడూ తోడుగా ఉంటాను అని నాకు ఇప్పుడు వరకు కూడా తను వెన్నంటి నిలిచాడు. తను చెప్పిన మాట ప్రకారం అదేవిధంగా తను నాకు ఎప్పుడూ కూడా వెన్నంటే ఉన్నాడు ఏ విషయంలో అయినా.
నాగేశ్వరరావు మనస్తత్వం ఎలాంటిదంటే సమాజానికి ఏదో చెయ్యాలి, మంచి చెయ్యాలి, సమాజానికి ఉపయోగపడి చెయ్యాలి అనే దృక్పథంతో ఎప్పుడూ ఉంటాడు. ఇలాంటి మనిషి మన ప్రజల మధ్యన ఉండటం, ఇతను నాకు స్నేహితుడు అవ్వటం నాకు చాలా గర్వకారణంగా ఉంది. ఇతను ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, రోజు రోజుకి తను అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను.
చిన్ననాటి మిత్రుడు చీకట్ల నాగేశ్వరరావు గారి నలభై ఐదవ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, సాధారణంగా ఒకటి నానుడు ఉంటుంది, ఏమంటారంటే కొంతమంది సామాన్యులు నాకెందుకు ఇలా జరుగుతుంది అని ఎప్పుడు కూడా సమస్యలు అని ఆలోచించి బాధపడుతూ ఉంటారు. కొంతమంది మేధావులు ఎలా ఉంటే బాగుంటుందా అని చెప్తారు. కేవలం కొద్దిమంది నాయకులు మాత్రమే అలా ఉంచడానికి ప్రయత్నించారు చేస్తుంటారు. ఆ కోవకు చెందిన వ్యక్తే నాగేశ్వరరావు. ఎందుకంటే ఎక్కడ ఏ సమస్య ఉన్నా దాన్ని పై అధికారులకు తీసుకెళ్ళడానికి కానీ, ఆ సమస్య సమస్య పరిష్కరించబడడానికి కానీ తన వంతు కృషి, అది డిజిటల్ మీడియాలో రూపంలో అవ్వచ్చు, ఒక వార్త అధికారులకి తెలియజెప్పడంలో కావచ్చు, లేదా స్థానికంగా ఉన్న మనుషులందరినీ సంఘటితం చేసి మనందరం పోరాడితే ఈ సమస్యకి పరిష్కారం దొరుకుతుంది, నేను ముందరున్నాను, మీరు అందరు రండి అని ఇలాగ ఏదున్నా కానీ ముందుగా ఇనిషియేషన్ తీసుకుని అందరినీ కలుపుకుని ఆ సమస్య మీద పోరాడి సమాజం కోసం పోరాడే నా తోటి మిత్రుడు ఇవాళ నలభై ఐదు రోజు పుట్టినరోజుకి నన్ను ఆహ్వానం పిలిచినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి భవిష్యత్తులో ఇలాంటివి ఇంకా మంచి మంచి పుట్టినరోజులు జరుపుకోవాలని, ఉన్నత శిఖరాలకి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మీడియా మిత్రులకు నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి మరి తమ్ముళ్లకు, పెద్దలకు, మరి శ్రే శ్రేయోభిలాషులకు, అలాగే మరి మహిళా సోదరిమణులకు అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మరి ఇక్కడ నుండి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్, అలాగే అభివృద్ధి అంటే మాటలతో చెప్పడం కాకుండా చేతలతో చేసి చేసి చూపించి ముమ్మిడివరం నియోజకవర్గం ప్రజల గుండెల్లో ముద్ర వేసుకున్నటువంటి అభివృద్ధి ప్రదాత, నిజాయితీపరుడు, తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్, మాజీ ఎమ్మెల్యే, రాష్ట్ర ఉపాధ్యక్షులు శ్రీ దాట్ల బుచ్చిబాబు గారి నాయకత్వంలో పార్టీ సీనియర్ల సలహాల మేరకు అందరితో కలిసి పార్టీ బలోపేతానికి నా వంతు కృషి చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.